అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు కదిరి పట్టణంలో చాలామంది ముస్లిం సోదరులు ఉన్నారు. వారు చనిపోయిన తర్వాత మన చిన్న చిన్న సందులు, స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న సందులు అక్కడ వీధులు ఉండా ఆ వీధుల్లో సరి అయిన వసతులు లేకోకుండా అంతా అది పరదాతో గుసులు చేయాలి, అంటే చనిపోయిన తర్వాత స్నానం చేయించే కార్యక్రమం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని, టెంట్ని మన లిగ్నం ఫౌండేషన్ వ్యవస్థాపకుడైనటువంటి ఎల్ అల్తాఫ్ ఈ ఈ యొక్క టెంట్లను దానం చేసే కార్యక్రమం, ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ మద్రసా దారుల్ ఉలూమ్ ఫుర్ఖానియా మద్రసా కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. యావన్ మంది ముస్లిం సోదరులకు తెలియజేయడం ఏమనగా, మీకు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ మీకు సంబంధించిన వ్యక్తులు కానీ చనిపోయిన తర్వాత గుసుల్ అంటే స్నానం ఆచరించే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలకు కోసం వీధుల్లో సరైన సౌకర్యాలు ఉండవు కాబట్టి ఆ సౌకర్యాలన్నింటినీ ఒక టెంట్ రూపంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చనిపోయిన శవం బయట కనపడకూడదు, దాన్ని పవిత్రంగా ఏదైతే పవిత్రమైనటువంటి పరదాలలో బంధించి స్నానం చేపిస్తారు. సో అటువంటి అసౌకర్యాన్ని మనము వదులుకొని సౌకర్యంగా ఈ యొక్క టెంటును మొత్తం ఏర్పాటు చేసినందుకు తమ్ముడు లిగ్నం ఫౌండేషన్ వ్యవస్థాపకుడైనటువంటి అల్తాఫ్ గారికి, అదేవిధంగా మన మత పెద్దలైనటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి మన మక్బులన్న గారికి, అదే అబ్బాస్ అలీ గారికి, మన కలీమన్న గారికి, మరియు అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ, అదేవిధంగా నా తమ్ముడు కౌన్సిలర్ సిఏ ఇస్మాయిల్ గారికి, అదేవిధంగా నా తమ్ముడు హిదాయతుల్లా హిదాయతుల్లా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నింటినీ ఆడ వుజుఖానా తర్వాత ఒక ఏర్పాటు చేయడం జరిగింది వారి తండ్రి పేరు పైన. కాబట్టి అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఎక్కడైతే ఆ మద్రసాకు గేట్ ఎంట్రన్స్లో లోపల ఈద్గాకు పక్కన లెఫ్ట్ సైడ్లో అక్కడ గుసుల్ఖానా కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎవరైనా ఆ ఆ దాన్ని ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మా మా తమ్ముడు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని దేవుడు ఇంకా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలా. కదిరి పట్టణంలో చాలా చిన్న చిన్న సందులు వీధులు కాబట్టి ఆ ఏరియాకు తగ్గట్టుగా ఇలాంటి టెంట్లు ఏర్పాటు చేసి వాళ్లకు అవసరమైన చోట సరఫరా చేసేదానికి మీరు చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచినందుకు మీరు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేవుడు ఆ అల్లా మీకు ఇలాంటి మంచి కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలే కాక మతపరమైనటువంటి కార్యక్రమాలు చేసేదానికి కూడా మీకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.